Rebel star Prabhas సరసన హీరోయిన్ అంటే ఎవరి ఫేట్ అయినా మారిపోతుంది. అలాంటిది తన పక్కన స్టార్ హీరోయిన్ కాకుండా ఓ మామూలు అమ్మాయి హీరోయిన్ అంటే అది నిజంగా షాకింగే. ఇప్పుడు ఇమాన్ ఇస్మాయిల్ పరిస్థితి కూడా అలాంటి షాకుల్లోనే ఉన్నట్టుంది. హను రాఘవపూడి డైరెక్షన్లో ప్రభాస్ చేసే ఫౌజీ మూవీ లాంచ్ అయింది. అందులో హీరోయిన్ గా త్రిష అని, పాకిస్తానీ లేడీ అని ప్రచారం జరిగింది. తీరా సినిమా లాంచ్ అయ్యే లొకేషన్లో ఇమాన్ ఇస్మాయిల్ అనే ఊరు పేరు లేని లేడీ దర్శనమిచ్చింది. అంతే, ఈమె ఎవరు, అలా ఎలా తనకి ఇంత పెద్ద ఆఫర్ వచ్చిందనే క్యూరియాసిటీ జనాల్లో పెరిగింది. గూగుల్ సర్చ్లు పెరిగాయి. ఆల్రెడీ తను డాన్సర్ కమ్ కొరియోగ్రాఫర్ అని తేలింది. అది కాకుండా తనకి హీరోయిన్ ఛాన్స్ రావడానికి ప్రత్యేకమైన కారణం ఏమైనా ఉందా? Take a look.
ప్రభాస్తో సీతారామం fame Hanu Raghavapudi తీయబోతున్న movie Fauji. Mythri movie makers బ్యానర్లో శనివారమే పట్టాలెక్కింది సినిమా. అంతా బాగానే ఉంది, కానీ ఇక్కడ ఏ త్రిషనో మరో స్టార్ హీరోయిన్ ఉండాల్సిన చోట ఓ అనామకురాలు, చాలా కొత్త ఫేసు కనిపించింది. తన పేరే ఇమాన్ ఇస్మాయిల్. ప్రభాస్ అంటేనే పాన్ ఇండియా కింగ్. తన పక్కన స్టార్ హీరోయిన్ కూడా తేలిపోతుంది. అలాంటి తన సరసన కొత్త హీరోయిన్ అంటే నిజంగా అందరికీ ఆశ్చర్యంగా ఉంది. ఆ హీరోయిన్ తలరాతే మారిపోయే బంపర్ ఆఫర్ అనే మాటే వినిపిస్తోంది. ఇంతకీ ఈ లేడీ ఎవరు అనే విషయం తెలుసుకునేందుకు ప్రభాస్ ఫ్యాన్సే కాదు, సగటు నెటిజన్ కూడా గూగుల్ తల్లిని అడిగి తెలుసుకుంటున్నాడు. అలా చూస్తే ఇమాన్ ఇస్మాయిల్ హిస్టరీ షాకింగ్గా ఉంది. తను ఢిల్లీకి చెందిన 28 ఏళ్ల అమ్మాయి. 3 దేశాల పౌరసత్వం ఉన్న తను సైకాలజీలో డిగ్రీ కంప్లీట్ చేసి న్యూయార్క్లో ఎంఎస్ పూర్తి చేసింది. తను dancer cum choreographer. Telugu, Tamil, Hindi పాటలకు ఇన్స్టా రీల్స్ చేస్తూ అలా 6 లక్షల ఫాలోవర్స్ సొంతం చేసుకున్న ఈ లేడీ గుడ్ లుక్స్తో పాటు మంచి ఎక్స్ప్రెసివ్ ఫేస్ కూడా కావడంతో గతంలోనే తను సినిమాల్లోకి రావాలనేంతగా ఫ్యాన్స్ నుంచి కామెంట్లు వచ్చేవి. కానీ ఇలాంటి బంపర్ ఆఫర్ మాత్రం ఇస్మాయిల్ జీవితంలో ఊహించుండదు. హను రాఘవపూడి తన ఫస్ట్ మూవీ అందాల రాక్షస్తో లావణ్య త్రిపాఠిని హీరోయిన్గా పరిచయం చేశాడు. కృష్ణగాడి వీర ప్రేమగాథలో మెహరీన్ని, సీతారామంలో మృణాల్ ఠాకూర్ని హీరోయిన్గా పరిచయం చేశాడు. ఇప్పుడు ఇస్మాయిల్ని తెలుగు తెరకే కాదు, పాన్ ఇండియా మార్కెట్కి పరిచయం చేస్తున్నాడు. ఇక 1940లో అన్యాయానికి గురైన ఒక ఊరికి న్యాయాన్ని అందించేందుకు యుద్ధమే సరైన ఆయుధమని నమ్మిన ఓ యువకుడి ప్రేమ, త్యాగం, యుద్ధం కథే ఈ ఫౌజీ స్టోరీ అని చూచాయిగా అనౌన్స్ చేసింది ఫిల్మ్ టీం. అంటే ఇంతవరకు వచ్చిన ప్రచారం అంతా నిజమైందనే అనుకోవాలి. కాకపోతే త్రిష హీరోయిన్ కాదు, స్పెషల్ రోల్కి మాత్రమే పరిమితమని తెలుస్తోంది. ఇందులో హీరోకి జోడీగా కొత్త ముఖం అయితేనే బాగుంటుందని ఇలా తనని తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇక హీరోయిన్కి క్లాసికల్ డ్యాన్స్ మీద బాగా పట్టుండాల్సిన అవసరం ఉండడంతో ఎప్పటి నుంచో సోషల్ మీడియాలో ఇమాన్ ఇస్మాయిల్ని అబ్జర్వ్ చేస్తున్న హను ఇలా తనకి ఛాన్స్ ఇచ్చాట.